తెలంగాణ రాష్ట్రంలో వాస్తవానికి ముఖ్యంగా చెప్పుకునే మూడు పార్టీలు కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ. కానీ మీకు తెలియని విషయం ఏంటంటే Aadar Party నిజంగా ఇది ఇప్పుడిప్పుడే ప్రజల్లోకి చాప కింద నీరు లెక్క ప్రవహిస్తూ ఉంది. ఎస్, ఈ Aadar Party హన్మకొండ నియోజకవర్గపు contested MLA candidate Gatla Yugender Goud గారు మనతోనే ఉన్నారు. వీరి నుంచి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అడుగుదాం. వాస్తవానికి Aadar Party యొక్క సిద్ధాంతాలు ఏంటిది, Aadar Party ఎప్పుడు ఎస్టాబ్లిష్ అయింది, Aadar Party అనేది ఇప్పుడు స్థానిక సంస్థల్లో ఏమైనా నిలబడేటువంటి అవకాశం ఉందా లేదా, సో ఇట్లాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అడుగుదాం. నమస్తే, బాగున్నారా?
సార్ నమస్కారం సార్. ముందుగా BVR TV news యాజమాన్యానికి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఓకే సార్, మొదటగా మీకు కంగ్రాచులేషన్స్ చెప్తా ఉన్నాను. ఎందుకంటే హన్మకొండ నియోజకవర్గం నుంచి వెళ్ళి మీరు బరిలో దిగి ఫోర్త్ పొజిషన్కి వచ్చి యాజ్ ఎమ్మెల్యే క్యాండిడేట్గా, కంటెస్టెడ్ ఎమ్మెల్యే క్యాండిడేట్గా ఎలా ఫీల్ అవుతా ఉన్నారు?
సార్ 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 చాలా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నా సార్. పెద్ద పెద్ద పార్టీలు ఉన్నాయి, బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు ఉన్న ఒక చిన్న పార్టీ అయిన ఆధార్ పార్టీను గుర్తించి నాకు 4వ స్థానంలో అవకాశం కల్పించిన ప్రజలందరికీ నేను వారికి రుణపడి ఉంటానని వారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Aadar Party యొక్క వ్యవస్థాపకులు ఎవరు?
డాక్టర్ ఈడ శేషగిరిరావు గౌడ్,
వారు ఏం చేస్తూ ఉంటారు?
వారు సుప్రీంకోర్టు అడ్వకేట్. వారు ఎప్పుడు పేద ప్రజల కోసం వాళ్ళ అన్యాయం జరిగినా కానీ సార్ కొన్ని స్వచ్ఛంద సంస్థలు పెట్టి న్యాయం చేసే కొరకు ఆయన ప్రయత్నం చేస్తూ ఉంటాడు.
ఓకే, ఇప్పుడు స్థానిక సంస్థ ఎలక్షన్స్ రాబోతున్నాయి. మీ Aadar Party బరిలో ఉంటుందా ఉండదా?
100% 100% ఉంటుంది.
ఉంటుందా?
Warangal హన్మకొండ నియోజకవర్గంలో 12 మండలాలలో ఖచ్చితంగా మేము Aadar Party జెడ్పీటీసీలను, ఎంపీటీసీలను నిలబెడతాం.
నిలబెట్టడం వరకు బాగానే ఉంటుంది, కానీ గెలిపించుకుంటారా?
100% 100% గెలుస్తారు.
ఓకే, ఏంటి మీ దగ్గర ఉండేటువంటి యాక్చువల్లీ ఏం చెప్పి గెలిపించుకుంటారు?
ఇప్పుడు గతంలో బీఆర్ఎస్ పాలన చూశారు, ఇప్పుడు నిన్న కాంగ్రెస్ పాలన చూశారు, చూస్తున్నారు.
చూస్తున్నాం.
కాబట్టి ఈ ఆల్టర్నేట్గా జనానికి తెలుసు వీళ్ళు ఎవ్వరు ఏం పని చేయలేకపోతున్నారు, ఒక కొత్త పార్టీ రావాలి, జనంలో ఒక మంచి నాయకత్వాన్ని ఆలోచించాలని జనము ముందు చూపుగా చూస్తుంది. అదే కొత్త పార్టీ మా పార్టీ అవుతుందని మేము అనుకుంటున్నాం.
ఓకే సార్, ఇప్పుడు ఒక్కొక్క పార్టీ ఒక్కొక్కటి విజన్ తోటి ముందుకెళ్తూ ఉంటుంది. మీ విజన్ ఏంటిది యాక్చువల్లీ?
మా విజన్ వచ్చేసి ఉచిత విద్య, వైద్యం.
చూడండి,
మాది వచ్చేసి అందరికీ ఉచిత విద్య, వైద్యం, న్యాయం, రైతు సంక్షేమం, వ్యవసాయం అభివృద్ధి, అన్ని రంగాల్లో అందరికీ సమాన అవకాశాలు, మహిళా అభివృద్ధికి మహిళా రిజర్వేషన్ అమలు, యువతకు ఉపాధి, పారిశ్రామికం, నిరుద్యోగం అనేది మా పాలనలో ఉండదు యువతకు.
మహిళా రిజర్వేషన్ ఒక వర్డ్ ఉంది అలా.
అవును, 50% 50% మహిళలకు రిజర్వేషన్ కల్పిస్తాం.
ఎంత రిజర్వేషన్? 50%? ఇప్పుడు 42నే దిక్కులేదు, ఏం చెప్తారు?
మేము 100% 50 మెంబర్స్కి మేము 100% 50% కల్పిస్తాం. మా పార్టీ మేనిఫెస్టోలో అదే ముందు 100%.
అంతేనా? ఓకే. మీరు ఎమ్మెల్యే కాకుండా ఎంపీగా కూడా బరిలో దిగిల్లంటే ఎక్కడి నుంచి?
అవును, నిజామాబాద్లో దిగాను,
ఓకే. అక్కడ ఏ పొజిషన్కి వచ్చిళ్ళు?
ఆడ 5th position.
Okay. అంటే మీకు ఈ పార్టీకి అయితే ఆదరణ అయితే ఉంది.
అవును,
ఉంది. ఓకే. మీ సిద్ధాంతాలు అప్పటి సిద్ధాంతాలు ఇప్పుడే ఉన్నాయా, లేకుంటే ఇప్పుడు కొత్తగా ఏమైనా సిద్ధాంతాలు వేరే ఏమైనా చేంజ్ చేసుకున్నటువంటి పరిస్థితి ఉందా?
లేదు లేదు, అదే సిద్ధాంతాలు అదే విధంగా మేము ముందుకు పోతాము. మాకు రాబోయే రోజుల్లో ఇప్పుడు ఆధార్ కార్డు ఎలా అవసరమో రాబోయే రోజుల్లో Aadar Party ప్రతి వ్యక్తికి అవసరం ఉంటుంది. అదేవిధంగా ఆధార్ పార్టీని అందరూ ఆదరిస్తున్నారు, ముందుకు తీసుకుపోతున్నారు. జనంలో 2028లో మేము 100కి 100% మేము గెలవడానికి ప్రయత్నం చేస్తాం.
బీజేపీ ఏమో కేంద్రంలో ఉంది, బీఆర్ఎస్ ఆల్రెడీ ఇక్కడ అధికారం చెలాయించి ఈసారి ఓడిపోయింది, కాంగ్రెస్ ఎట్లాగో అధికారంలో ఉంది, మీరు అసలు అధికారంలోనే లేరు, ఎందుకు మిమ్మల్ని నమ్మాలి?
ఎందుకు నమ్మాలంటే గతంలో బీజేపీని ప్రజలు చూశారు, బీఆర్ఎస్ను ప్రజలు చూశారు, ఇప్పుడు కాంగ్రెస్ను ప్రజలు చూశారు. ఆల్టర్నేట్గా కొత్త పార్టీని కావాలని జనం అంటున్నారు. ఆల్టర్నేట్గా జనానికి కొత్త పార్టీ కావాలి, బీసీ ముఖ్యమంత్రి కావాలనేది గత 70 సంవత్సరాల నుంచి వెళ్ళి బీసీ ముఖ్యమంత్రి లేడు. కాబట్టి బీసీ ముఖ్యమంత్రి కావాలంటే ఒక కొత్త పార్టీ కావాలి. కొత్త పార్టీ కావాలంటే అది మా Aadar Party అవుతుందని మేము 100% నమ్ముతూ ఉన్నాం. ఇప్పుడు కొత్త పార్టీలు ఏం లేవు, అన్ని పార్టీలను అందరు చూసిండ్రు కాబట్టి వాళ్ళని నమ్ముతారో నమ్మకపోరో, మేము కొత్తగా వచ్చినాం కాబట్టి 100% మమ్మల్ని నమ్ముతారని ఆశిస్తున్నాం.
ఓకే. ఓకే. ఎప్పటిలోగా మీరు అధికారం చేపట్టే అవకాశం ఉంటుంది మీ Aadar Party గురించి మనం మాట్లాడు?
100% 28లో మేము మ్యాక్సిమం అవకాశం కోసం చూస్తున్నాం. 28లో రాకపోతే 33లో 100% మేము చేస్తాం, అధికారంలోకి వస్తాం.
ఓకే. మీ మేనిఫెస్టో ఇదేనా, ఇంకేమైనా ఉంటుందా?
మా మేనిఫెస్టోలు అంతే, ఉచిత విద్య, వైద్యం, మహిళలకు 50% రిజర్వేషన్, నిరుద్యోగ యువతకు మన అది కల్పిస్తాం,
నిరుద్యోగ భృతి.
వృత్తి కల్పిస్తాం 100%.
ఓకే. విలేజ్లలో వారీగా మీరు అన్ని నిలబెడతా అంటున్నారు కదా, సర్పంచ్లు కావచ్చు, సర్పంచ్ నుంచి జెడ్పీటీసీ వరకు. సరే, అక్కడ క్యాండిడేట్స్ ఉన్నారా మీకు? ఉన్నారా?
ఉన్నారు ఆల్రెడీ. ఇంత ముందుకు మాకు ఫోన్స్ కూడా వస్తున్నాయి. మీ గతంలో మేము ఎక్కడ కానీ పార్లమెంట్లో అసెంబ్లీ నియోజకవర్గంలో మేము 45 పోటీ చేసినాము, ఎక్కడ 4th 5th ప్లేస్లో ఉన్నాం. మొన్న ఎంపీ 16 స్థానాలు పోటీ చేసినాం, ఆడ 4th 5th రేంజ్లో ఉన్నాము. మొన్న ఒకటి మెదక్లో మా క్యాండిడేట్కి 18,000 చిల్లర పైసలు ఓట్లు వచ్చినాయి. అతను మా క్యాండిడేట్కు. కాబట్టి మాకు ఆటోమేటిక్గా మాది Aadar Party అనేది జనంలోకి పోయింది. మేము చాప కింద నీరులాగా 2028లో ఖచ్చితంగా గెలుస్తామని ఆశిస్తున్నాం.
రైట్. బేసికలీ మీరు ఒక బీసీ క్యాండిడేట్.
అవునండి.
ఈ బీసీ మూవ్మెంట్ గురించి ఏం మాట్లాడాలనుకుంటారు?
ఇక బీసీ మూమెంట్ గురించి అంటే బీసీలో చాలామంది సీనియర్ నాయకులు ఉన్నారు. అందరూ బీసీ వాదాన్ని తీసుకొచ్చిండ్రు. మొన్న 42% బీసీ రిజర్వేషన్ అన్నారు. అంతకుముందు కూడా బీసీలు ఉన్నారు. కానీ ఇప్పుడు ఎలక్షన్ సమయాన్ని వరకే బీసీలు, ఎలక్షన్ సమయంలో మళ్ళీ అగ్రవర్ణ పార్టీలకే సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టిగా అసెంబ్లీలో మా పార్టీ గెలిచింది అనుకో, 119 స్థానాలు మేము గెలిచినాం అనుకో, 100 గెలిచినా కానీ మేమే బీసీ రాజ్యాధికారం ఇస్తాం. బీసీ ముఖ్యమంత్రి మనోడే అవుతాడు కదా. వాళ్ళని వీళ్ళని కొట్లాడి అడుక్కునుడేంది? మేము గెలిస్తే మేమే బీసీ ముఖ్యమంత్రి.
నిన్న మహేష్ కుమార్ గౌడ్ గారి ప్రెస్ మీట్ విన్నారా మీరు?
విన్నాను.
ఏం అర్థమైంది మీకు?
మహేష్ కుమార్ గౌడ్ గారు ఏమన్నారు అంటే, హైకోర్టు తీర్పు ప్రకారం మేము రిజర్వేషన్ ఇస్తాము, హైకోర్టు ఇవ్వకపోతే మేమేం చేయలేము, రేవంత్ రెడ్డి ఆదేశాల ప్రకారం మేము చేస్తామని అన్నాడు. మరి అది ఇస్తారా ఇవ్వరా అనేది లేదు. గత ఇప్పుడు ఎలక్షన్స్ పోయి 1 year అవుతుంది, ఇంతవరకు ఎలక్షన్స్ పెట్టలేదు. మరి పెడతారా పెట్టరా అనేది కూడా ఆలోచించాల్సిన విషయం.
హైకోర్టు నుంచి వెళ్ళి క్లియర్ ఇప్పుడు లైన్ అయితే క్లియర్ అయింది. సో ఇంకా 10 డేస్కి నోటిఫికేషన్ రావచ్చు, నెక్స్ట్ మంత్లో రావచ్చు, ఎప్పుడు వచ్చేది తెలియదు. కానీ రిజర్వేషన్ అనేది 42 ప్రకారంగానే ఇస్తామన్నట్టుగా వాళ్ళ వర్షన్ ఉంది. దీని మీద మీ కామెంట్?
అదే కదా ఆయన ఏమన్నాడు, 42% ఇస్తాం డిక్లరేషన్లో, కామారెడ్డి డిక్లరేషన్లో ఇస్తామని అన్నాడు. కానీ హైకోర్టు ప్రకారం ఇస్తాము అంటారు. హైకోర్టు ఆదేశాలు జారీ చేస్తే అది ఎలా అవుతుందో తెలియదు అంటున్నాడు కదా. అంటే ఆయనకే తెలియనప్పుడు మరి జనానికి ఏం చెప్తాడు అతను? రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తాడో? ఇప్పుడు ఇంకో 10-20 రోజుల్లో నోటిఫికేషన్ అంటాడు, జెడ్పీటీసీ ఎంపీటీసీలు సర్పంచ్లు 3 నెలలు అంటాడు. ఆ నోటిఫికేషన్ ద్వారా ఎట్లా ఇస్తే మేము దాని ప్రకారం మేము ముందుకు పోతాం. బీసీలకు 100% మాది బీసీ పార్టీ, బీసీ ముఖ్యమంత్రి కావడమే మా పార్టీ ఒక లక్ష్యం.
ఓకే. సో ఇది ఇప్పుడు ఒక్క తాటిగా మీ నాయకులంతా ఒక్క తాటి మీదకి లేరు. అంటే బీసీ నినాదం ఎత్తుకున్నారు, కానీ ఒకే ప్లాట్ఫామ్ మీదకి రాలేకపోతారు. ఏం చెప్తారు?
ఇక అదే కదా, ఎవరి వాదన మీద వారు ఉన్నారు. బీసీలు అంతా ఒకటే అయ్యేది ఉంటే బీసీ ముఖ్యమంత్రి అవుతాడు కదా. బీసీలు అంతా ఒక తాటి మీద లేనట్టే కదా. ఎప్పటి వరకు ఉంటారు? 4 ఏళ్ళ సంవత్సరాల దాకా బీసీలు అందరూ బీసీ వాదం ఎత్తుకుంటారు. 4 సంవత్సరాల ఎలక్షన్ కోడ్ పడ్డ తర్వాత ఏమవుతుంది? అందరూ అగ్రవర్ణ పార్టీలకు వాళ్ళు ఎవరు చెప్తే వాళ్ళకే వేయడం జరుగుతుంది. మరి ఒక బీసీ బిడ్డ ఎవరైతే ఉంటారో బీసీకి ఓటు వేయట్లేదు కదా. మరి బీసీలకు ఓట్లు వేస్తే బీసీలే గెలవాలి కదా.
దీన్ని ఎట్లా చూడాలి మరి?
వెల్మారెడ్డిస్ ఎందుకు గెలుతాను?
అది ఆలోచన చేయాలి కదా. వెల్మారెడ్డిస్ ఎందుకు వెళ్తాడు? బీసీ రిజర్వేషన్లో రెడ్డి నిల్చుంటాడు. రెడ్డి ఎందుకు నిల్చుంటాడు? బీసీని ఓడగొట్టడానికే రెడ్డి నిల్చుంటాడు కదా. మరి ఆడ బీసీ సీటు ఉంటే రెడ్డి ఎట్లా గెలుస్తాడండి? కాబట్టిగా బీసీలంతా ఆ సమయానికి మరి ఎటు పోతాలో నాకు అర్థం కావట్లేదు.
ఓకే, Aadar Party గురించి ప్రజలకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటిది?
Aadar Party అనేది ఈ రోజులలో చెప్తున్నాను కదా, రేపు భవిష్యత్తులో ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డు ఎలా అవసరమో Aadar Party కూడా అలానే అవసరం ఉంటుందని నేను ప్రజలకు తెలియజేస్తున్నాను. 100%గా రేపు భవిష్యత్తులో ఆధార్ పార్టీకే ఎక్కువ సీట్లు కూడా వస్తాయని అనుకుంటున్నాను నేను.
ఓకే, హన్మకొండ నుంచి మీరు బరిలో ఉన్నారు కదా కంటెస్టెడ్ ఎమ్మెల్యే క్యాండిడేట్గా, ఇదే హన్మకొండలో ఏం డెవలప్మెంట్ జరుగుతుందనుక మీకు అనిపిస్తుంది?
ఎస్, గతంలో ఏం జరిగింది జనం చూసిండ్రు, ఇప్పుడు 2 సంవత్సరాలు అవుతుంది, ఏం జరుగుతుందో జనం చూస్తున్నారు. కాబట్టి ఏమి ఈ బీఆర్ఎస్ పాలనలో ఏం జరగలేదు, కాంగ్రెస్ పాలనలో ఏం జరగలేదు. ఒక కొత్త రాజకీయ పార్టీ వస్తేనే డెవలప్మెంట్ అవుతుందని జనం భావిస్తున్నారు.
కొత్త పార్టీ
కొత్త పార్టీ, ఏదైనా కొత్త పార్టీ వస్తేనే 100% అభివృద్ధి జరుగుతుందని జనం అంటున్నారు.
బిఎస్పి పార్టీ బహుజన వాదం మీదకి ఉంటుంది కదా, ఎందుకు మరి బిఎస్పిని ఎందుకు పక్కన పెట్టాలని మీరు అనుకుంటున్నారు?
మేమేమనుకోవట్లేదు, జనం అనుకోవాలి. జనము కొత్త బీఎస్పీ పుట్టి ఎన్నో సంవత్సరాలు అయింది.
ఈ మూడు పార్టీలు కాకుండా బిఎస్పి ఆల్టర్నేటివ్ ఇంకోటి ఉంది కదా, ఎందుకు బిఎస్పికి పట్టం కట్టొద్దు, ఎందుకు మీకే పట్టం కట్టాలంటున్నా?
అంటే మేము ఎందుకు పట్టం కట్టాలంటే మేము ఉచితాలు అనేటి బంధు, ఉచితాల వల్లనే ఇప్పుడు కేసీఆర్ 7,500 కోట్లు అప్పు చేసిండు అన్నాడు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ ఇదో 500 కోట్లు 10,000 కోట్లు అప్పు చేస్తుంది. ఈ అప్పు అంతా ఎవరు కట్టాలి? అందుకే ఉచితాలు వద్దు, ఏది ఉచితంగా రావద్దు. ఏది వచ్చినా కానీ ఒకటి రైతులకు ఉచితం, మిగతా వాటికి ఏవిటికి ఉచితాలు ఉండవు. కాబట్టి ఏదొచ్చినా రాష్ట్రంలో ముందు చూపు ఉండాలి అనే ఉచిత విద్య వైద్యం మాత్రమే ఉచితం ఉంటాయి, మిగతా అన్ని ఉచితాలు ఏముండవు అని నేను అనుకుంటున్నాను sir.
Okay, so last and finally interview ముగించే ముందు ఫైనల్లీ Aadar Party గురించి పబ్లిక్కి ఏమైనా చెప్పాలనుకుంటారా?
100% అండి. Aadar Party అనేది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను అందరినీ కలుపుకుంటూ రాజ్యాధికారం వైపు, బీసీ రాజ్యాధికారం వైపు ప్రయాణిస్తుంది మా పార్టీ. గతంలో 70 సంవత్సరాల నుండి బీసీ ముఖ్యమంత్రి లేడు, ఎస్సీ ముఖ్యమంత్రి అనేది ఉన్నారు, కాకపోతే మధ్య మధ్యలోనే తీసేశారు. కాబట్టి మేము ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను కలుపుకుంటూ అందరినీ కలుపుకుంటూ బీసీ రాజ్యాధికారం వైపు ప్రయాణించం చేయాలనుకుంటున్నాం.
రైట్, సో ఇది వాళ్ళ ఇన్ఫర్మేషన్. చూస్తున్నాను BVR TV news. Until then bye, take care.